హాయ్ అండి, నమస్తే. నేను మీ వీణ. ఈరోజు నల్ల శనగలతో మసాలా వడలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చేశాను, అవి చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా వచ్చాయి. ఇది వర్షాకాలం కదా, ఈవినింగ్ అప్పుడు వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడు వేడివేడిగా ఈ వడలు చేసుకుంటే చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ. శనగల్ని ముందు రోజు నానబెట్టుకోవాలి. నానబెట్టి కడిగి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ మరీ మెత్తగా పట్టుకోకూడదు, బరకగా పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకునేటప్పుడు చూసుకోవాలి జాగ్రత్తగా. అది మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మధ్యలో మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ అవసరమైతే కలుపుకోవాలి, మళ్ళీ వాటర్ ఎక్కువ అవ్వకూడదు. అదిగో ఆ వడలు అలా చక్కగా మిక్సీ పట్టుకుని అవి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకుని ఆ గిన్నెలో 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. బాండింగ్ కోసం, వడలు బాండింగ్ రావాలంటే రెండు స్పూన్లు. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియా పొడి, పావు టీ స్పూను పసుపు, 1 టీ స్పూన్ కారం, సరిపడా ఉప్పు, చాట్ మసాలా ఒక పావు టీ స్పూను, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసుకుని మొత్తం పిండి అంతా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, పుదీనాకు, ఉల్లిపాయ ఇవి వేసుకోవాలి. మీకు ఒక విషయం తెలుసా, ఇందులో ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. పాలకూర కట్ చేసి వేసుకోవచ్చు, తోటకూర కట్ చేసి వేసుకోవచ్చు. పిల్లలు విడిగా తినరు కాబట్టి ఇలా కూడా కలిపి వేస్తే అసలు ఆ ఆకుకూర కలిసిన విషయమే తెలియదు పిల్లలకి. బాగా హెల్తీ ఫుడ్ అండి ఇది. కాబట్టి శుభ్రంగా ఇది బాగా కలుపుకొని అంతా కలిసేలా కలుపుకోవాలండి. మొత్తం ముందే నానబెట్టుకోవాలి శనగలతో పాటు పచ్చిశనగపప్పు, అది కూడా వేసుకుని బాగా కలపాలి. పిండి మొత్తం కలుపుకోవాలి శుభ్రంగా. కలుపుకుని ఇదిగో ఇలా రావాలి, vada రావాలి. అదిగో అలా గట్టిగా రావాలన్నమాట, నీరు అవ్వకూడదు. డీప్ ఫ్రై చేస్తాం కదా, అందువల్ల. ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఈ పిండిని నూనె కాగిందో లేదో కొంచెం వేసి చూసుకుంటే ఒక చిన్న కొంచెం పిండి వేసి చూసుకోవాలి. అది పైకి తేలితే నూనె కాగినట్టు అనమాట. అలా అరచేతి మీద వడలు వత్తుకోవాలండి, గుండ్రంగా నీట్గా వత్తుకోవాలి. నూనె కాగిందా లేదా కొంచెం వేసి చూడాలి. అలా వేసి చూస్తే అది పైకి వస్తే కాగినట్టు. ఇప్పుడు ఆ వడల్ని జాగ్రత్తగా నూనెలోకి వదలాలి. అంతే, ఆ వడలన్నీ అలాగే అదే మాదిరిగా చేసుకోవాలి. అయితే హై ఫ్లేమ్ మీద పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్ మీద పెట్టాలి. ఎందుకంటే వడలు పైన వేగిపోయి లోపల మాత్రం పచ్చిగా ఉంటాయి. అందువల్ల మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ముందు నూనె కాగేదాకా హై పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఇలా ఒక్కొక్క వడని నూనెలో వదలాలన్నమాట. అలా వడలన్నీ చేసుకోవాలి.
ఇవి వర్షాకాలం చాలా బాగుంటాయండి. వేడి వేడిగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇది పల్లీ చట్నీతో తినచ్చు, లేదా టమాటో కెచప్తో తినచ్చు, మీ ఇష్టం. కాంబినేషన్ ఏదైనా బాగుంటుంది. అసలు చట్నీ లేకుండానే ఇవి మసాలా వడలు కాబట్టి అలాగే తినేసేయచ్చు. చాలా బాగుంటాయి కరకరలాడుతూ. రెయినీ సీజన్ కదా, చాలా బాగుంటుందండి. ఇలా ఇలా ఎర్రగా వేగిన తర్వాత నూనె వార్చేసి ఇలా తీసుకోవాలి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేగాలి. అటు మరీ బ్లాక్ కాకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు. కరకరలాడేలాగా ఇలా ఇలా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఎంత బాగుంటాయో చెప్పలేను, ఎందుకంటే కరకరలాడుతూ పిల్లలు ఈజీగా తినేస్తారు. సాయంత్రం పూట స్నాక్స్ కింద చేస్తే పెద్దవాళ్ళేంటి అందరూ ఇష్టంగా తింటారండి. ఈ స్నాక్ చాలా బాగుంటుంది. మీకు వీలుంటే మీరు ట్రై చేయండి.